ఒక చిన్న గ్రామం, ఉదయం సూర్యకాంతి చెట్ల మధ్య నుండి వెదజల్లుతుంది. ఒక చిన్న అమ్మాయి, లావణ్య, తన చేతుల్లో పూలు పట్టుకుని గణపయ్య దగ్గరకి పరుగెత్తుతుంది. ఆమె వయసు ఆరేళ్లు మాత్రమే, కాని ఆ మనసులో దేవుడంటే ప్రేమ, విశ్వాసం ఉంది. ప్రతి ఉదయం స్కూల్కి వెళ్లే ముందు, చిన్న గణపయ్య విగ్రహం ముందు నిలబడి చెబుతుంది. గణపయ్యా, నేడు నేను బాగా చదువుకుంటాను. నువ్వు నాతో ఉండు. ఆ మాటల్లో అమాయకత్వం ఉంది, కాని ఆ భక్తి పవిత్రంగా ఉంది. దేవుడు దూరంగా కూర్చొని చూస్తున్నాడు, ఈ చిన్ని అమ్మాయి మనసు ఎంత అందంగా ఉంది. వినాయక చవితి దగ్గరపడింది. గ్రామంలో అందరూ పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకుంటున్నారు. కొంతమంది బంగారు కిరీటంతో, ఇంకొంతమంది లైటింగ్లతో అలంకరిస్తున్నారు. కానీ లావణ్య ఇంట్లో తండ్రి రోజుకూలీ, లావణ్య కావలసిన ఆటబొమ్మలు కొనడానికి కూడా డబ్బులు సరిపోయేవి కాదు. విగ్రహం కొనే పరిస్థితి లేదు. తండ్రి బాధగా చెప్పాడు. లావణ్య, ఈసారి మనకి విగ్రహం ఉండదు అమ్మా, డబ్బులు లేవు. కాని ఆ చిన్నారి నవ్వింది. నాన్న, గణపయ్య మట్టి నుంచే కదా వచ్చాడు. నేనే చేస్తా ఆయనను. మట్టి తీసుకుని, చిన్ని చేతులతో మలుస్తుంది. ప్రతిసారి మట్టి తడుస్తుంటే ఆమె మనసు మాత్రం గణపయ్య పేరుతో మెరుస్తుంది. చిన్న మట్టి గణపయ్య, చిన్న పాప చేతిలో, కాని ఆ విగ్రహం వెనుక ఉన్న మనసు పెద్దది. పండుగ రోజు వచ్చింది. గ్రామం అంతా సంగీతం, నృత్యం, పూలు, గులాబీలుతో పండుగ జరుపుకుంటున్నారు. కాని లావణ్య ఇంట్లో నిశ్శబ్దం. ఒక చిన్న బల్లపై ఆ మట్టి గణపయ్య. చుట్టూ కొంచెం పూలు, బత్తులు, చక్కెర తిప్పలు. లావణ్య చేతులలో తడిచిన పూలు, ఆమె కళ్లల్లో వెలుగైన నమ్మకం. ఆమె చిన్నగా పాడుతుంది. గణపయ్యా, నువ్వు నా స్నేహితుడివి కదా, నువ్వు నాతో మాట్లాడు. ఆ స్వరం దేవుడిని తాకింది. ఆమె పాడుతుంటే గాలి తేలికగా వీచింది. ఒక జడికిన పూలు గణపయ్య పాదాల దగ్గర పడింది. ఆ పాప నవ్వింది. చూడమ్మా, గణపయ్య నాకు వినిపించాడు. తరువాతి రోజు వర్షం బలంగా కురిసింది. ఆమె చేసిన మట్టి విగ్రహం కరిగిపోయింది. చిన్న పాప కళ్లల్లో నీరు, కాళ్ల దగ్గర మట్టి. గణపయ్యా, నువ్వు కోపంగా ఉన్నావా నాపై? అని ఏడుస్తుంది. అమ్మ పరామర్శిస్తుంది. లావణ్య, మట్టి కరిగిపోయింది కాని గణపయ్య ఎక్కడికి పోతాడు? కాని పాప రాత్రి వరకు మాట్లాడుతూనే ఉంటుంది. నువ్వు మట్టిగా కరిగిపోయినా, నా మనసులో ఉన్నావు గణపయ్యా. ఆ రాత్రి, చల్లని గాలి, చంద్రకాంతి. లావణ్య కళ్ళు మూసుకుపోతాయి. కలలో ఒక ప్రకాశం, గణపతి స్వరూపం ఆమె ముందు కనిపిస్తాడు. ఆ చిరునవ్వు, ఆ దయగల చూపు. లావణ్యా, అని గణపతి అన్నారు. నీ భక్తి నన్ను పిలిచింది. పెద్ద యజ్ఞాలు, పెద్ద పూజలు నాకు అవసరం లేదు. నన్ను పిలిచేది శుద్ధమైన మనసు. పాప కళ్ళు మెరుస్తాయి. గణపయ్యా, నువ్వు నిజంగానే వచ్చావా? గణపతి నవ్వుతూ చెబుతాడు. అవును బంగారం. భక్తికి వయసు లేదు. మనసే ముఖ్యం. నీ ప్రేమే నా శక్తి. ఆ క్షణం, గణపతి ఆశీర్వాదం ఆమె హృదయంలో నిలిచిపోయింది. ఆ ఉదయం లేవగానే ఆమె గణపయ్య విగ్రహం పక్కన ఒక చిన్న బంగారు పువ్వు కనిపిస్తుంది. అమ్మ ఆశ్చర్యంగా చూస్తుంది. లావణ్య చిరునవ్వుతో చెబుతుంది. గణపయ్య నిన్న రాత్రి వచ్చాడు అమ్మా. అమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ అంటుంది. నీ భక్తి ఫలించింది లావణ్యా. ఆ రోజు నుంచి గ్రామంలో అందరూ ఆ పాపను చూసి అంటారు. దేవుడు దూరంలో కాదు, మనసులో ఉంటాడు. భక్తికి వయసు లేదు. మనసు పవిత్రమై ఉంటే దేవుడు ఎప్పుడూ ప్రత్యక్షమవుతాడు.